జై సత్యదేవా, జై సత్యదేవా. అందరూ రెండు చేతులు పైకెత్తానండి. జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా. అందరూ కూడా హారతి కళ్ళకద్దుకొని నమస్కారం చేయండి. తేజో నీరాజనం జ్యోతి చక్షుస్సరసి ధారయా తేన పుణ్యేన మనుజో విష్ణులోకం సగచ్చతి. అమ్మా అక్కడ ఎక్కడ
మనసో మే అస్తు.
సత్యనారాయణ స్వామి శర్మ నామధేయ ధర్మపత్ని సమేతః ప్రియదః భారద్వాజగోత్రస్య ధర్మపత్ని సమేతస్య భక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం ప్రయుక్త పాంచాహి దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యం ధర్మ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి. భూమిబలస్య కర్పూర ఎన్నాజవల్లీ దళైయుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతా. శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. సుముఖస్మేకదంతశగజగండకः షోడశైలాని.
వేదస్వరూపుడాయన. వేదములన్నీ కూడా ఏ పరమాత్మనైతే సూచిస్తూ ఉన్నాయో, ధ్యేయముగా చెబుతూ ఉన్నాయో అలాంటి స్వామయ్య వేదవేద్యుడైనటువంటి వాడు. కృతేతు నరసింహశ్చ త్రేతాయాం రఘునందన రత్నగిరిపై ప్రకాశిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దేవతలన్నీ కూడా ఒక రథాకారంగా ఉండేటువంటి దేవాలయం కాబట్టి అలాంటి దేవాలయంలో మనం ఉన్నాం. స్వామి ముందు మనందరం ఆశీలమై ఉన్నాం. సభక్తికంగా తదేక దృష్టితో కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ పండితులు చెప్పేటువంటి మంత్రములను శ్రవణం చేస్తూ స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీమాన్ భారద్వాజ వీరవేంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయ ధర్మపత్ని సమేతః శ్రీమతః భారద్వాజ గోత్రస్య వీరవేంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య భక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం వర్షే వర్షే ప్రయుక్త పాంచాలిక వలయాకార లవణేక్ష సురాసర్పి దధిక్షీవిరాన్నవైరి విరాజితేస్మిన్ జంబూలక్షశాల్మలి కుషి చర్మన్వతి రేణుకావంజురాది మహానదీ విలసితే అయోధ్యా మధురామాయా కాశీరామేశ్వరాది మహాముక్తి స్థలయతే శ్రీశైలస్య ఈశాన్య ప్రవే యుధిష్ఠిరాది షట్సకానాం నవసతే వర్తమానం వ్యావహారిక చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే సమేతస్య అస్యాః కుమార్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం తవ జన్మాభ్యాసాజ్జన్మ ప్రభృత్యే దక్షిణపర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్స్వప్న సుషుప్త్యవస్థాసు మనోవాక్కాయ కర్మభిరహతి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానతస్య
అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పరమ జై గోవింద. సత్యనారాయణ స్వామికి, అనంతరాల మహాలక్ష్మీ మాతకు. కళ్యాణంలో ప్రధానమైనటువంటి ఘట్టం సుముహూర్తం. సరిగా మనకి చూడండి, ఆ బ్రాహ్మణోత్తములైనటువంటి పండితులు మహాసంకల్ప పూర్వకముగా సాంగోపాంగముగా కన్యా మహాదానాన్ని నిర్వర్తించి అటు తరువాత లోకంలో ఉండేటువంటి సమస్త జనానికి శుభ పరంపర అభివర్షించుగాక అని ప్రార్థన చేస్తూ అద్భుతమైనటువంటి సంకల్ప విశేషం చేత మంగళప్రదమైనటువంటి సర్వమంగళ కారణం అన్నారు. స్వామి కళ్యాణం కనుక వీక్షిస్తే మనకి శుభపరంపర జరుగుతుందన్నారు. అలాగా సర్వమంగళ స్వరూపుడైనటువంటి అమ్మవారు, మంగళ స్వరూపుడైనటువంటి అమ్మవారు అన్నమాట. హరిహర హిరణ్య గర్భాద్భుత రుచియుగ్గాత్రం శ్రుతజనమణిపాత్రం సత్యనారాయణం స్తౌమి. ఆయన శ్రితజనమణిపాత్రం అన్నారు. ఆశ్రిత జనులకు మణిలాంటి వాడు, మణిలాంటి వాడు పరమాత్మ. హిరణ్య గర్భాత్మకమైనటువంటి హరిహర హిరణ్య గర్భాత్మకమైనటువంటి త్రిమూర్త్యాత్మకమైనటువంటి త్రిపాద్విభూత విశేషమైనటువంటిది అని చెప్పారు. అదిగో చూడండి, యుగఛిద్రాభిషేకాన్ని అమ్మవారి యొక్క శిరస్సు మీద నుంచి మంత్ర సముదాయం చేత అమ్మవారి యొక్క శిరస్సు మీద సువర్ణాభిషేకం చేస్తూ ఉన్నారు అమ్మవారిని. పంపాతీర సువర్ణభూధర సమప్రఖ్యాత రత్నాచలే ప్రాంశు ప్రోజ్వల శృంగ కల్పకవనే సంచార ధీరం హరిం భక్తాహ్లాదకరం వినోద చతురం రోగాదినాశంకరం లక్ష్మీ వల్లభమాశ్రయే శృతిపరం శ్రీ సత్యనారాయణం అని వర్ణించారు అద్భుతంగా. ఈ పంపాతీర నివాసమై ఉన్నటువంటి స్వామి పంపా సమస్త పాపహారిణి పంప అని చెప్పా. అటువంటి సమస్త పాపములను పోగొట్టేటువంటిది పంపా నదీ తీరం. అద్భుతమైనటువంటి రత్నాచలం, భూధర ప్రఖ్యాత రత్నాచలే, రత్నములన్నీ పండేటువంటిది. అందులో చెప్తారు ఒక చోట, యం సర్వశైలా పరికల్ప్య వత్సం మేరౌ స్థితే దోగ్ధరి దోహ దక్షే భాస్వంతి రత్నాని మహౌషధీశ్చ పృథూపతిష్ఠాం దుదుహుర్ధరిత్రీ అని చెప్పి హిమవత్పర్వతరాజు గారికి ఇద్దరు కుమారులు అని చెప్పారు. కళ్యాణ మహోత్సవంలో మాంగళ్య పూజా కార్యక్రమం జరుగుతున్నది చూడండి. లోకంలో ఉండేటువంటి సువాసనులందరూ కూడా సౌభాగ్యవంతులు కావాలి అని, వివాహం కావలసినటువంటి కన్యలందరికీ కూడా సకాలంలో వివాహం కావాలని, సమస్త శుభములు కలగాలని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క సత్యనారాయణం వందే రత్నధర్మ ప్రబోధకం సత్యధర్మ ప్రబోధకం రమయా శోభితం నిత్యం భక్తావనధురంధరం.
అందరూ కూడా సౌమనస్యంతో సభక్తికంగా అర్చక స్వాములు కళ్యాణ మహోత్సవంలో పూజింపబడినటువంటి ఆ మంగళసూత్రం ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి పైకి చూపిస్తారు. అవి కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే స్వామి ధరించబోయేటువంటి సర్వేషాం పశ్యతాం రమా. అమ్మవారికి చూడండి యోక్త్రబంధనం చేస్తూ ఉన్నారు. లోకంలో స్త్రీలకందరికీ కూడా సుసంతానం కలగాలి. ఒక్కొక్క ప్రక్రియకి అనేకమైనటువంటి ఫలములు కలుగుతూ ఉన్నాయి. అమ్మవారికి దర్భతో చేసినటువంటి త్రాడు యోగక్షేమస్య వృత్యై యుక్తం క్రియాదాహి కామే యుజ్యాదాయితి ఆశిష సమృద్ధి అనేటువంటి మంత్రం చేత ఆశాసానాసౌ అదుగో చూడండి అమ్మవారికి ధరింపబోయేటువంటి మంగళసూత్రాలు అద్భుతంగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి చూడండి, కన్నులకు చూసిన కన్నులే పండగ, లేకుంటే దండగా అని చెప్పారు. అదిగో చూడండి అద్భుతమైనటువంటి మంగళసూత్రాలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే నమోస్తుతే. సకల దేవతా స్వరూపుడైనటువంటి ఆ గౌరీదేవికి ప్రతీకైనటువంటి ఏ మంగళసూత్రములైతే ఉన్నాయో అజామేఘాలోహిత శుక్ల కృష్ణాం. అదిగో చూడండి అమ్మవారికి కంఠసీమయందు అద్భుతమైనటువంటి మంగళసూత్రాలను ధరింపజేస్తూ ఉన్నారు. మూడు ముడులను వేసి ధరింపజేస్తూ ఉన్నారు. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాసి సుభగే వంజీవ శరదాం శతం. కొంచెం కొంచెం అద్భుతం అద్భుతం. మాంగళ్యధారణ జరుగుతున్నది. అమ్మవారి యొక్క కంఠసీమయందు పరమాత్మ శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి పరమాత్మ సత్యనారాయణ స్వామి వారు మూడు ముడులను వేసి తన అర్ధాంగిగా గృహలక్ష్మిగా స్వీకరిస్తూ ఉన్నారు. మంచి ముత్యమును తలంబ్రాలుగా పోస్తూ ఉన్నారు. మల్లెలు మొల్లలు జాజులు విరజాజులు మంచి ముత్యములు కళ్యాణం కమనీయ కోమలకరైః ఆర్ద్రాక్షదారోపణం కన్యాదాన పురస్సరం సురగురోః విప్రాశిషానుగ్రహం బాహ్వోక్తం గణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం. ఈ విధంగా స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవం ఇక్కడ సమస్త దేవతామయమైనటువంటి ఈ పర్వతం రత్నాచలము అంటే ఎంతో విశేషమైనటువంటిది అన్నమాట. ఇక్కడ స్వామి అయినటువంటి రాముడు, శ్రీరాముడు ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి స్వామి ఎలా ఉన్నారయ్యా? సుఖదం భయదం శాంతం వీరం వీరవరాంబరం వీరశృంగార శ్మశ్రూఢం విష్ణుం విష్ణుం నమామ్యహం. అదిగో చూడండి, స్వామివారికి అమ్మవార్లకి పవిత్రమైనటువంటి తలంబ్రాలను ధరింపజేస్తూ ఉన్నారు. తలంబ్రాల దృశ్యాన్ని అందరూ కూడా దర్శించాలి. ఎవరైతే తలంబ్రాల దృశ్యాన్ని దర్శిస్తారో వాళ్ళకి సమస్తమైనటువంటి శుభములు కలుగుతాయన్నారు. అదిగో చూడండి, మోద ప్రమోద ఆనంద ముష్కయోర్నిహితః ప్రజా మే కామః సమృద్ధ్యతాం. మొట్టమొదటిసారి తలంబ్రాలు ధరించినప్పుడు లోకంలో ఉండేటువంటి అందరికీ కూడా ప్రజా సమృద్ధి కలగాలి అని ఆశీస్పదంగా సమర్పణం చేస్తూ ఉన్నారు. ప్రజా సమృద్ధి అంటే అందరికీ సుసంతానం కలగాలి అని. రెండవసారి పశవో మేకామస్సమృద్ధ్యతాం. రెండవసారి సమర్పణం చేసినప్పుడు పశు సమృద్ధి కలగాలి అని. పశు సమృద్ధి అంటే క్షీర సమృద్ధి కలగాలి, పశు సమృద్ధి కలగాలి, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి ఆ స్వామి అమ్మవారికి సమర్పణం చేస్తూ ఉన్నారు. మూడవసారి సమర్పణం చేసినప్పుడు యజ్ఞో మేకామస్సమృద్ధ్యతాం, యజ్ఞయాగాది క్రతువులు సమృద్ధిగా జరగాలి అని సమర్పణం చేస్తూ ఉన్నారు. తరువాత శ్రియో మేకామస్సమృద్ధ్యతాం, శ్రియ సమస్తమైనటువంటి సంపదలు కలగాలి అని సమృద్ధిగా సమర్పణం చేస్తూ ఉన్నారు. అదిగో చూడండి, స్వామి అమ్మవార్ల యొక్క విశేషమైనటువంటి ఆ యొక్క క్రతువుని మనం చూస్తూ ఉన్నాం. తలంబ్రాలు ధరిస్తూ ఉన్నారు, ధరింపజేస్తూ ఉన్నారు. చూడండి, గోవిందా సత్యమేవా.